హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. మా టైలరింగ్ బ్యాచ్ అంతా ఈరోజు కజ్జికాయలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మా మేడం గారే తెచ్చారన్నమాట పిండి అంతా. ఆమె మా మేడము. చూడండి, ఆమె మా మేడము. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అంతా ఏం చేస్తామో చూడండి కొంచెం. ఎందుకా? లతక్క వీడియో. అంతే చాలా. అదో మరి.
లే పైకి మరి అయితే నువ్వే లే.
ఎలా?
మేడం, కత్తి లేదు మేడం, ఇంకా ఆడికి.
దో. మేమంతా 10 మందికి ఉన్నాం ఫ్రెండ్స్, చూడండి. అస్మతక్క, హాయ్ చెప్పు. హాయ్ చెప్పుకా.
హాయ్.
మళ్ళీ హాయ్. హాయ్. నీలా హాయ్.
కనిపించలేదు.
మేడం.
టెంకాయ మాడ, మళ్ళీ మాట్లాడుతూ సామె. టైం అయిపోతుంది, 12 అవుతా ఉంది.
టెంకాయ అంటే ఆడే ఉంది.
టెంకాయ లేదు మేడం, మీ దగ్గరే ఉంది. టెంకాయ బ్యాగ్లో.
వీళ్ళంతా మా బ్యాచ్ అన్నమాట. ఆ అంకుల్ ఇక్కడ ఉంటారు. మేము పనిచేసే జాగాలో. మేరీ అక్క, కనబడుతున్నావా? సమ్రీన్ హాయ్. చూడండి, మొత్తం అయిపోయినాక మళ్ళా కొంచెం వీడియో తీస్తాను ఫ్రెండ్స్. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతమంది చేస్తే కజ్జికాయలు ఏమవుతుందో లాస్ట్లో చూపిస్తాను. లతక్కని చూసాను. హలో అండి, దో కజ్జికాయ తయారీ విధానం చూడండి. ప్లేట్ బాగుందా? అయినాక మళ్ళీ వీడియో తీస్తాం. కజ్జికాయ తయారు పూర్ణం అన్నమాట ఇది. చూడండి, ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మెల్లిగా మాట్లాడుతున్నాను, ఏమనుకోద్దండా, ఇడేమని అనుకుంటా. అందరూ కష్టపడుతున్నాం. మళ్ళీ అత్తకి చూడండి ఎంత కష్టపడుతున్నా. దో కజ్జికాయ చూడండి ఫ్రెండ్స్. చేస్తా ఉండము, ఒక పక్క తింటా ఉండము మా బ్యాచ్. ఆమె తినలేదు చూడండి ఫ్రెండ్స్. తినక గుర్తుంటుంది, ఎప్పటికీ ఉంటుంది ఇది వీడియో.
తినండి, ఆడ నేను అస్సలు ఏం కనిపించలేదు లేండి.
తినక. ఆ?
నేను కనిపించలేదు. నేను తీకో.
ఎందుకు కనపల్లా?
గోడ కనిపిస్తుంది.
బా. మేడం తినండి మేడం మీరు కూడా. మా మేడం కజ్జికాయలు వేస్తాను చూడండి.
ఏం చేస్తా ఉన్నారు?
యూట్యూబ్ పెట్టుకొని ఉందంట.
మేడం మీరు మీ ఫోన్లో వస్తారు చూడండి మేడం. మీ ఫోన్లో వస్తారు చూడండి మీరు.
వాళ్ళ పిల్లలందరూ డాన్స్ చేసేది ఇప్పుడు ఈ రోజు తెలిసింది మాకు, ఆ వేడిగా ఉంది కదా.
ఉడక ఉడక ఉడక. మా వదిన చూడండి, మా వదిన. ఉడుకుడుగ్గానే తింటారు చూడండి ఫ్రెండ్స్.
ఎవరు చూపిస్తున్నారు మొత్తానికి?
పవిని.
అంతే.